Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. వజ్రా హాస్పిటల్స్, వరంగల్ హైవే, నారపల్లి, హైదరాబాద్.
నేను మీ డాక్టర్ ప్రకాష్, వజ్ర హాస్పిటల్స్, నారపల్లి, హైదరాబాద్. అయితే ఈ మధ్య కాలంలో చాలామంది రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో చాలామంది ప్రాణాలు కోల్పోవడం మనం ఎప్పుడూ చూస్తూనే ఉన్నాము. ముఖ్యంగా ఈ యువత అండ్ పెద్దవాళ్ళు కూడా మనం ఇటు అటు మనం డ్రైవింగ్ సమయంలో మనము ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎదుటి వ్యక్తి కూడా సరైన మార్గంలో లేకపోతే యాక్సిడెంటాలు తప్పడం తప్పడం లేదు. సో ఇలాంటి టైంలో మరి ఆ యాక్సిడెంట్ జరిగిన సమయంలో ఆ వ్యక్తులకి ఏ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్, ప్రథమంగా ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఎలాంటి చికిత్స అందిస్తే ఆ యొక్క వ్యక్తి మనం ప్రాణాలను కాపాడొచ్చు అనే అవగాహన కల్పించుటకై మీకు ఒక సలహా సూచికగా నేను మీకు అందరికీ నేను ఇస్తున్నాను. మెయిన్ ఏంటంటే ఈ యాక్సిడెంట్లే జరగకుండా మనం ప్రికాషన్స్ బైక్ మీద వెళ్ళినప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ వాడడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. తలకు ఎలాంటి గాయం జరిగినా ప్రాణానికే ముప్పు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం టూ వీలర్ డ్రైవ్ చేసేవారు ప్రతి ఒక్కరూ మన రోడ్ సేఫ్టీ విషయంలో మనం ప్రతి ఒక్కరం హెల్మెట్ని ధరించడం తప్పనిసరి. అండ్ మనకు with in two to four అవర్స్లో కనుక మన హాస్పిటల్స్లో కూడా ఈ కాళ్ళు చేతులు పోయిన వాటిని కూడా మంచి బ్రహ్మాండమైన సర్జరీ చేసి మళ్ళీ ఆ కాళ్ళు చేతులు పోగొట్టుకోకుండా కూడా కాపాడవచ్చు. అండ్ నరాల సంబంధించింది కానీ వాస్కులారిటీ రిలేటెడ్లో కానీ, అయితే ఎప్పుడైతే ఈ ఆంపుటేషన్ అనేటువంటిది ఎప్పుడు చేస్తారు, ఈ వ్యక్తికి ప్రాణాలు నిలబెట్టడం కోసం, అంటే ఆ వ్యక్తి ఆ ఇన్ఫెక్టెడ్ ఉన్న లెగ్ గనక ఆ వ్యక్తికి అలాగే ఉంటే ఆయన ప్రాణానికే ముప్పు అన్న సందర్భంలో మాత్రమే ఆంపుటేషన్ చేస్తారు. కానీ చాలామంది దాని మీద కూడా అవగాహన లేక, ఈ ప్రజల్లో కూడా అవగాహన లేక ఇక్కడ అక్కడ తరలిస్తూ పేషెంట్ని ఇంకా ఆయన యాక్సిడెంట్ని ఆ ఇంజురీని ఇంకా ఎక్కువ చేస్తూ అండ్ ఆ ఎలాంటి టైప్ ఆఫ్ సర్జరీ చేస్తే పేషెంట్కి న్యాయం జరుగుతుంది అనేటువంటిది అవగాహన లేక కూడా చాలామంది మన కాళ్ళు చేతులు పోగొట్టుకోవడం కూడా జరుగుతుంది. అవిటి వల్లగా మన రూరల్ ఏరియాలో కానీ చదువుకున్న వాళ్ళలో కానీ ఎవరైనా కానీ ఈ అవగాహన లోపం కూడా ఉంటుందండి. కానీ నిజానికి మనము ఒకవేళ ఏదో దురదృష్టవశాత్తు మేజర్ యాక్సిడెంట్లు జరిగినా కానీ మనం ప్రాణాలు నిలబెట్టుకోవడానికి సరైన చక్కటి వైద్యం అని అంటే ఫస్ట్ పాండమిక్ పీరియడ్లో గనక ఏ డాక్టర్ అయితే రిసీవ్ చేసుకొని ఆ పేషెంట్ని ప్రాపర్గా స్కాన్ చేసి ప్రాపర్గా చూసి డయాగ్నోస్ చేసి ఎంత తొందరలో గనక మనకు ఈ పేషెంట్ని సర్జరీ చేస్తే ప్రాణాలు నిలబడే ఛాన్సెస్లు ఎక్కువ ఉన్నాయని డిసిషన్ తీసుకొని చేయగలిగితే దాన్ని కూడా మేజర్ యాక్సిడెంట్లను కూడా మనము ప్రాణాలను కాపాడుకోవచ్చు. అండ్ మెయిన్ ఇంకా విషయం ఏంటంటే, ఒకవేళ నిజానికే మనకు మేజర్గా యాక్సిడెంట్ అయింది, కాళ్ళు చేతులు పోగొట్టుకున్నాము, మరి అలాగే అవిటి వాళ్ళలాగానే మన ఇండ్లల్లోనే ఉండాలా? ఓకే, లక్షల లక్షలు ఖర్చు పెట్టాము, ప్రాణాలు నిలబెట్టుకున్నాము. అలాంటి వ్యక్తులకు కూడా మనకు ఆర్థోటిస్ట్, ప్రోస్థటిస్టుల ద్వారా మళ్ళీ న్యాచురాలిటీని మళ్ళీ తలదన్నే విధంగా మనం అలాంటి విధంగా కాళ్ళు చేతులు కూడా ఆర్టిఫిషియల్గా మనం పెట్టుకొని కూడా సొసైటీలో అయ్యో నాకు కాళ్ళు లేదు, నా చేతు లేదు అని బాధపడే వాళ్ళకు కూడా మంచిటి చక్కటి మంచి ఆర్టిఫిషియల్ లింబ్స్ అనేటువంటిది మనకు అవైలబిలిటీ ఉంటాయి. దాని మీద కూడా అది పెట్టుకొని అది వేసుకొని ఎలా నడవచ్చు అనే విధానంలో కూడా మంచి రీహాబిలిటేషన్ ట్రీట్మెంట్ కనుక చక్కటి వైద్యం తీసుకుంటే, ఓకేనా, దాని నుంచి కూడా మనం అధిగమించవచ్చు. అయితే ఇవన్నీ చిన్న చిన్న లోపాలు ఎవరు చెప్పరు, సామాన్యులకు ఎవరికి తెలియదు. అంటే తన దగ్గరికి వస్తే గానీ ఆ బాధ ఏంటో తెలియదు. నిజంగా తన దగ్గరికి వచ్చినప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎలాంటి డాక్టర్ను సంప్రదించాలి, ఎలాంటి అనే విధానంలో చాలామందికి అవగాహన ఉండదండి. అది పైస రూపంలో కావచ్చు, లేకపోతే సరేలేండి అని అని. అలాంటి విధానం కాకుండా one stop solution for all major car కానీ ఎనీ యాక్సిడెంటల్ ఎనీ యాక్సిడెంట్స్లో కానీ ఏమన్నా మీరు ఇలాంటి విపత్కరమైన పరిస్థితుల్లో గనక మీకు సరైన వైద్యం గనక అందకపోయి ఉన్న వాళ్ళకు కూడా మన వజ్ర హాస్పిటల్స్ని కనుక సంప్రదిస్తే నేను చక్కటి సలహాలకై మీ ముందు నేను ఉంటాను ఎల్లప్పుడూ. Thank you.